కోటంరెడ్డి బ్రదర్స్‌కు జీనియస్ వండర్ బుక్ ఆఫ్ రికార్డ్స్ గౌరవం. జూన్ 10న నెల్లూరులో జరిగే కార్యక్రమంలో రికార్డు సర్టిఫికేట్లు అందజేత. nellore rural ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి మరియు ఆయన తమ్ముడు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి 2 నెలల్లో ప్రజల చేత ప్రారంభింపచేసిన 339 అభివృద్ధి పనులు విజయవంతంగా పూర్తి చేసిన ఘనతకు గాను జీనియస్ బుక్ ఆఫ్ రికార్డ్స్ మరియు వండర్ బుక్ ఆఫ్ రికార్డ్స్ సంస్థల వారు ప్రత్యేక గుర్తింపుకు సంబంధించిన పత్రాలు అందిస్తున్నారు. ఈ సందర్భంగా జూన్ 10వ తేదీన సాయంత్రం 5 గంటలకు కేవీఆర్ పెట్రోల్ బంక్ సమీపంలోని రవీంద్రనాథ్ ఠాగూర్ ఫంక్షన్ హాల్లో ప్రత్యేక కార్యక్రమం నిర్వహించనున్నట్లు తెలుగుదేశం పార్టీ నాయకుడు బర్మా బాస్ తెలిపారు. కార్యక్రమంలో రికార్డు గుర్తింపుకు సంబంధించిన ధ్రువపత్రాలను అందజేయనున్నారు. ఈ వేడుకలో ప్రతి టీడీపీ కార్యకర్త, నాయకుడు, అభిమానులు హాజరై విజయవంతం చేయాలని ఆయన కోరారు.
సోదరుడు మూర్తి గారు ఒకసారి ఫోన్ చేసి వీటికి సంబంధించిన ఆ బుక్కు, ఆ యొక్క వీడియోస్ పంపించమంటే నేను పంపించడం కూడా జరిగింది. ప్రపంచవ్యాప్తంగా రూరల్ టు ఇంటర్నేషనల్ అనే విధంగా genius book of world record మరియు wonder book of international record దాంట్లో వీరిరువురు పేర్లు నమోదయ్యి రేపు 10వ తేదీ సాయంత్రం 5 గంటలకు, 10వ తేదీ ఈ నెల సాయంత్రం 5 గంటలకు మన రవీంద్రనాథ్ ఠాగూర్ ఫంక్షన్ హాల్లో వీరిని డైరెక్టర్స్ హైదరాబాద్ నుంచి వచ్చి వీళ్ళకి మెమోంటో మరియు వండర్ బుక్ ఆఫ్ రికార్డ్స్ మరియు జీనియస్ బుక్ ఆఫ్ రికార్డ్స్ మెమోంటోలను, మెడల్స్ను అందజేయటం జరుగుతుంది. కాబట్టి ఇది నెల్లూరుకే గర్వకారణం. ఒక రూరల్ ప్రపంచ పటంలో భారతదేశంలో ఆంధ్రప్రదేశ్, ఆంధ్రప్రదేశ్లో ఒక రూరల్ నియోజకవర్గం అంటే 175 నియోజకవర్గాల్లో ఒక నియోజకవర్గం nellore rural. Nellore rural to international స్థాయికి మన ఆలోచనలను తీసుకెళ్ళినటువంటి వీరి ఇరువురిని ప్రపంచవ్యాప్తంగా గుర్తింపబడిన ఈ సంస్థలు సన్మానిస్తున్నాయి. కాబట్టి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, గిరిధర్ రెడ్డి గారి అభిమానులు మరియు రూరల్ నియోజకవర్గ ప్రజలందరూ కూడా, నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ నెల జరగబో 10వ తేదీ సాయంత్రం 5 గంటలకు జరగబోయే ఈ కార్యక్రమంలో అందరూ పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.